అనేటువంటిది మామూలు మాట కాదు, అది నిజంగా చేసి చూపెడుతున్నారు. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ మొత్తం అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముందట ఉంది, సైడ్ ఎక్కువ ఉన్నారు.
రైట్ మిత్రులారా ప్లీజ్ రండి, ఇటువైపు రండి. మల్లారెడ్డి, మాడిపల్లి మల్లారెడ్డి, ఆ బ్యాచ్ తీసుకో ఇటురా, ఇక్కడ రండి. తర్వాత
మామిడిపల్లి మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి గారు ఒకసారి చేయొత్తారా? మల్లారెడ్డి గారు ప్లీజ్ ఆ బ్యాచ్ అందరికి వాళ్ళని తీసుకొని రండి సార్.
కబడ్డీ రేణుక కూర్చోండి, అందరు కూర్చోండి ఫస్ట్. ఇప్పుడు eighty two eighty three batch నుంచి రవీందర్ రెడ్డి గారు ఒక ఒక్కటి నిమిషం మాట్లాడండి సార్.
Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా thanks నిర్వహణ కమిటీ వాళ్ళకు. ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒకటే విషయం, మాకు మాకు విద్యను అభ్యసించిన అభ్యా విద్యాభ్యాసం చేయించిన గురు.
బతుకమ్మ దాది మా బతుకమ్మ, దామెర మొక్కల బతుకమ్మ, తంగిడి పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయి, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయి, గోలుగు పువ్వులు మెరమెర మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయి, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయి.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే, పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో పచ్చని.
పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అద్దాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మనడిగింది.
చేశాను నేను కూడా ట్రైన్డ్ టీచర్. ఒకటి ఏంటంటే టీచర్ అంటే నేషన్ బిల్డర్స్. మెయిన్ ఏంటంటే కుటుంబము ఫస్ట్, కుటుంబం అనేది ఫస్ట్. కుటుంబంలో సరిదిద్దలేననుకో మన పిల్లలను ఎవరు సరిదిద్దుతారు? టీచర్ సరిదిద్దాలి. ఒక ఉత్తమ పౌరుడిని మనం సమాజానికి ఇవ్వాలంటే ఫస్ట్.
నేను చేయకపోతే నడుతుందా?
తర్వాత మా మధ్యలో లేని ఉపాధ్యాయులు కూడా కొందరు ఉన్నారు.
నేనే ఉండలేను కదా.